హాయ్ ఫ్రెండ్స్, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి. ఈరోజు మనము తెలుగు తల్లి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఫ్రెండ్స్, నా పేరు నాగేశ్వరరాజు, మాది బద్వేల్. మేము 2020, 2001, 2002 బ్యాచ్ అండి. అప్పట్లో మా బద్వేల్లో కేవలం ఒకే ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉన్నది. అది వచ్చేసి నోబుల్ స్కూల్ అనమాట. శంకరెడ్డి సార్ గారిది నోబుల్ స్కూల్. కానీ గత 20 సంవత్సరాల తర్వాత ఇప్పుడు చూస్తే ఒకే ఒక తెలుగు మీడియం స్కూల్ ఉంది మా బద్వేల్లో. అదేంటంటే మరి గవర్నమెంట్ స్కూల్ అనమాట, గవర్నమెంట్ హై స్కూల్. 20 సంవత్సరాల కాలంలో మరి ఎంత మరి పరిణామం జరిగిందో చూడండి. ఇంగ్లీష్ మీడియంస్ ఎక్కడ చూసినా ఇంగ్లీష్ మీడియమే, అంతా ఇంగ్లీష్ మీడియమే. కాబట్టి తెలుగు తల్లిని బతికించుకుందాం, తెలుగు ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం అనే ఉద్దేశంతో చిన్న చిన్న పద్యాలు కూడా ఎంతో జ్ఞానాన్ని ఇస్తాయని మరి ఇక్కడ నేను చెప్పడం జరిగింది. దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స అని మరి రాయల వారు అన్నారు, రామారావు గారు కూడా అన్నారు. మరి రామారావు మా గొప్ప నటుడు అండి, మీకు ఆ విషయం తెలుసు. మరి ఆయన తెలుగును ఇంతవరకు ఉందంటే తెలుగు కారణం రామారావు గారు, మరి రాయల వారు. మరి అటువంటి తెలుగులో ఒక చిన్న మంచి పద్యాన్ని ఈరోజు మనము చెప్పుకుందామండి పిల్లల కోసం. వినండి, మా పిల్లలు కంపల్సరీగా మీ పిల్లలకు చూపించండి, ఆ మీ పిల్లల నైతిక విలువలు పెంచండి. ఒక పద్యం, చిన్న పద్యం చెప్పుకుందాం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. చూడండి ఫ్రెండ్స్, వేమన గారు రాసినారు, తల్లి తండ్రి యొక్క మీద దయలేనటువంటి కుమారుడు కొడుకు వాడు ఉన్నా ఒకటే, వాడు లేకున్నా ఒకటే అని చెప్పేసి. పుట్టలో చెదులు, ఆ చెదులు ఉదయం ఉంటుంది, సాయంత్రం కల్లా ఉండదనమాట. ఆ విధంగా తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని గురించి వేమన గారు మనకు చెప్పడం జరిగింది అనమాట. అయితే మీకు ఒక కథ తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్. ఏంటంటే మరి కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఒకసారి ఏం చేస్తారంటే ఒక చిన్న మరి ఎవరు మొదట పూజ ఎవరికి చేయాలా అనే ఉద్దేశంతో ఒక పోటీ పెడతారన్నమాట. ఈ భూమండలాన్ని అంతా కూడా, ఈ భూమిని అంతా కూడా ఎవరైతే ప్రదక్షిణ చేసి వస్తారో వాళ్లకు మొదటి పూజ చేసేటువంటి అర్హత ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. మరి పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారులు ఎవరండి? వినాయకమయ స్వామి, కుమారస్వామి. మరి కుమారస్వామి వాహనం ఏందండి? వాహనం ఏందండి కుమారస్వామి వాహనం? నెమలి. మరి ఆయన నెమలి కాబట్టి వెంటనే నెమలి మీద కూర్చొని మరి వెంటనే వెళ్ళిపోయాడు అనమాట. భూమండలాన్ని తిరిగేదానికోసం ఫాస్ట్గా మరి నెమలితో వెళ్ళిపోయాడు. మరి మన వినాయకమయ స్వామి గారి వాహనం ఏందండి? ఎలుక. ఎలుక మీద ఎంత దూరం వెళ్ళగలుగుతాడు? మరి ఈయన ఆలోచనలో పడిపోయాడండి. ఏం చేయాలా, మరి నేను కూడా భూమండలాన్ని తిరగాల, నేను కూడా మొదటి పూజలు అందుకోవాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటే మరి నారదుడు వచ్చి, అయ్యా తల్లిదండ్రుల చుట్టూ తిరిగినట్లయితే భూమండలాన్ని అంతా కూడా తిరిగినట్లే, మరి మీ తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల చుట్టూ నువ్వు 3 ప్రదక్షిణలు చేసాలు, నువ్వు భూమండలాన్ని అంతా తిరిగినట్టు అని చెప్పేసి చెప్తారు. అప్పుడు వినాయక స్వామి వెంటనే మరి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులకు దండం పెట్టి మరి ఏం చేస్తా అంటే 3 ప్రదక్షిణలు మరి ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు. కుమారస్వామికి ఎక్కడ చూసినా కూడా వినాయక స్వామి కనిపిస్తున్నాడు. ఎక్కడ చూసినా కూడా మరి 3 సార్లు భూమండలం తిరగమన్నాడు. మరి హిమాలయాల్లో చూసినా ఆయన కనిపిస్తున్నాడు, మరి ఎక్కడ చూసినా అరేబియా మహాసముద్రంలో కూడా వినాయక స్వామి కనిపిస్తున్నాడు. చూడండి, మరి మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇటువంటి కథలు, చిన్న చిన్న కథలు అనమాట. అంటే ఇప్పుడు ఏంది అంటే తల్లిదండ్రుల యొక్క గొప్పతనం అటువంటిది. మీరు కూడా మీ పిల్లలకు చెప్పండి, తల్లిదండ్రుల యొక్క గొప్పతనం చూడండి ఎంత బాగా చెప్పాడు అతను. మరి మీ తల్లిదండ్రులు పిల్లలు మీరు మీ తల్లిదండ్రులను కూర్చోబెట్టుకోండి, ఇద్దరిని కూర్చోబెట్టుకోండి, 2 కుర్చీలు వేసి ఇద్దరిని కూర్చోబెట్టండి. మీ తల్లిదండ్రుల చుట్టూ తిరగండి ఫ్రెండ్స్, 3 చుట్టూ తిరిగి మీ తల్లిదండ్రులకు నమస్కారం పెట్టండి, ఎంత సంతోషపడతాడో ఆలోచించండి. ఇంగ్లీష్ మీడియంలో ఇవన్నీ చెప్తారా? డాడీ మమ్మీ సంస్కృతి అండి అది. మరి అది తల్లిదండ్రుల యొక్క గొప్పతనం అనేది ఇదండి తెలుగు సంస్కృతి అంటే. కాబట్టి తెలుగు యొక్క గొప్పతనం గురించి ఈ చిన్న వీడియో అన్నమాట ఈ రోజుకి. Okay friends, share and like. Congratulation.